హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel V N N S family. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. సో ఇవాళ వీడియో వచ్చేసి మా అత్తయ్య గారి వాళ్ళ ఫ్రెండ్ మనవరాలు అయితే ఓణీల ఫంక్షన్ ఉంది. సో ఓణీల ఫంక్షన్ ఎలా జరిగింది ఏంటనేది మీతో అయితే షేర్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి పదకొండో రోజు ఫంక్షను. ఎనిమిది తొమ్మిది పది రోజులు అయితే చాలా గ్రాండ్గా చేశారండి ఇంటి దగ్గర. సో పదకొండో రోజు వచ్చేసి ఇంటి దగ్గర ప్లేస్ కుదరదు కాబట్టి ఫంక్షన్ హాల్ అయితే తీసుకుని ఫంక్షన్ అయితే చేశారండి. సో ముందుగా అమ్మాయిని తీసుకొచ్చేటప్పుడు అయితే ఈ విధంగా డ్యాన్స్ ప్రోగ్రామ్ తోటి స్టేజ్ మీదకి అయితే తీసుకొస్తారు. అమ్మాయికి ముందుగా పింక్ కలర్ డ్రెస్ వేశారు. సో వాళ్ళ అమ్మ నాన్న కూడా పింక్ కలర్ డ్రెస్లు అందరు కూడా మ్యాచింగ్ వేసుకున్నారండి. సో ఈ విధంగా ఆటపాటలతోటి కోలాటాలు అన్నిటితోటి చాలా చక్కగా డ్యాన్స్ చేశారు. ఈవెంట్ ఆర్గనైజర్ అయితే చాలా బాగా ఆర్గనైజ్ చేశారండి. సో ఇక భోజనాలకి ఇదిగా అమ్మాయి చాలా చక్కగా రెడీ చేస్తున్నారు. ఇక అమ్మాయి డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చే లోపలైతే మేము అమ్మాయి అయితే డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చిందండి. సో తను డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చేలోపు మిగతా వాళ్ళకైతే బోరింగ్గా ఉండకూడదు కాబట్టి డ్యాన్స్ ప్రోగ్రామ్స్, పాట కచేరీ అన్నీ కూడా పెట్టారండి. ఇక మనం గమ్ముకుంటామా, మా వాడైతే వాడు కూడా నేను ఎందుకు తగ్గాలి అన్నట్లు వాడు కూడా డ్యాన్స్ చేస్తూ ఉన్నాడండి. స్టేజ్ మీదకి ఎక్కరా అంటే వాడైతే నేను ఎక్కలేను అన్నాడు. సో ఇక మేము కూడా భోజనం చేసేసి అయితే మళ్ళీ వచ్చామండి ఫంక్షన్ హాల్కి. వచ్చి భోజనాలంతా కూడా చాలా టేస్టీగా ఉన్నాయండి. సో ఫంక్షన్ హాల్కి వచ్చి అమ్మాయిని అయితే ఆశీర్వదించి మేము కూడా అయితే ఇంకా గిఫ్ట్ తీసుకొని అయితే ఇంటికి వెళ్ళిపోయామండి. సో వాళ్ళైతే గిఫ్ట్లో ఏమి ఇచ్చారంటే ఒక సేమియా ప్యాకెట్ ఒకటి, హాఫ్ కేజీ ప్యాకెట్ అండి, బాదుషా, అలాగే బూందీ, ఐదు ఉంటుంది కదండి, పేలపిండి, తాంబూలం, ఇవన్నీ కూడా రిటర్న్ గిఫ్ట్గా ఇచ్చారండి. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. బాయ్.